Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఒకదాని తర్వాత ఒకటి అన్నీ ఉపయోగకరమైన టిప్సేనండి. మన ఇంట్లో మామూలుగా బల్లులు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కదా, వాటిని చూస్తుంటే చాలా అసహ్యంగా ఉంటుంది. చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు, ఎందుకంటే కిచెన్లో ఎక్కువగా తిరుగుతుంటాయి. కానీ వాటిని ఎలా బయటకు తరమాలో ఎవరికీ అర్థం కాదు ఒక్కొక్కసారి. అలాంటప్పుడు ఈ సింపుల్ చిట్కా ప్రయత్నం చేయండి, మీకు బాగా వర్కౌట్ అవుతుంది. చూసారు కదా, ఒక కొంచెం నాలుగు కర్పూరం బిళ్ళలు తీసుకోండి. నాలుగు కాకపోతే ఐదైనా మీకు ఎన్ని చోట్ల పెట్టాలనుకుంటే అన్నీ తీసుకోండి. ఇలా పల్చగా కాటన్ చూసారు కదా, దూది తీసుకొని పల్చగా చేయండి. ఎందుకంటే ఆ కర్పూరం వాసన అనేది బయటికి స్ప్రెడ్ అయ్యేలా ఉండాలి. పల్చగా చేసిన తర్వాత మధ్యలో కర్పూరం బిళ్ళని పెట్టేసి ఇలా చూసారు కదా, మనం పువ్వు ఎలా తయారు చేసుకుంటాం అలా చేసేయండి. మిడిల్లో మాత్రం కర్పూరం బిల్లు ఉంటుంది. ఇలా చేసాం కదా, మీకు ఎన్ని కావాలంటే అన్ని చేసుకోండి. ఇప్పుడు వీటిని తీసుకెళ్ళి మీకు ఎక్కడెక్కడ బల్లులు ఎక్కువగా తిరుగుతున్నాయి అని అనుమానంగా ఉంటే అక్కడ పెట్టేసేయండి. ఎక్కువగా చూసారు కదా, ఇలా ఓవెన్ కింద, గ్యాస్ స్టవ్ల కింద, ఇలా కిటికీల్లో వస్తూ ఉంటాయి కదా, అలాంటి చోట పెట్టేసేయండి. ఇంకా ఏంటంటే వీటిని బట్టల్లో పెట్టినా కూడా కలరా ఉండలకు బదులు ఇలా పెట్టుకున్నా కూడా చాలా మంచి వాసన అయితే వస్తుంది. చాలా సింపుల్గా ఉంది కదా, తప్పకుండా ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం ఇంట్లో ఒక్కొక్కసారి నాన్ వెజ్ చేస్తూ ఉంటాం కదా సండేలు అలా ఎప్పుడైనా. అలాంటప్పుడు ఆనియన్స్ కట్ చేసినప్పుడు, నాన్ వెజ్లు చేసినప్పుడు కిచెన్ అంతా వాసన వస్తూ ఉంటుంది. అవి తొందరగా అయితే అస్సలు పోదండి. ఇంకా ఎక్కువగా అయితే చేపల కూర చేసినప్పుడు ఆ చేపల కూర వాసన మనం ఎంత తరిమినా కానీ పోదు. తినేటప్పుడు బాగానే ఉంటుంది కానీ ఆ వాసనకు తట్టుకోలేరు కదా. అలాంటప్పుడు ఇలా సింపుల్గా ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని స్టవ్ మీద పెట్టేసి అందులో కొంచెం కంఫర్ట్ వేయండి. అవి మరిగేటప్పుడు అలా మరగనియండి ఒక ఐదు నిమిషాలు. కంఫర్ట్ వేసిన తర్వాత ఐదు నిమిషాలు మరగనిస్తే ఇల్లంతా మంచి వాసన వస్తుంది. కిచెన్లో నీచు వాసన అనేది అస్సలు రాకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, మిక్సీ జార్ని మనం పిండిలు రుబ్బుకున్న, చట్నీలు రుబ్బుకున్న మామూలు కడిగేసి పెట్టుకుంటూ ఉంటాం కదా, అలా పెట్టినా సరే మిక్సీ బ్లేడ్ల కింద కొంచెం కొంచెం పిండి ఆనవాళ్ళు అయితే అంటుకొని ఉంటాయండి. ఎక్కువగా మినప్పిండి వేసినప్పుడు అయితే ఖచ్చితంగా మీరు ఎంత జాగ్రత్తగా కడిగినా కూడా కొంచెం లోపల అంటుకొనే ఉంటుంది. ఆ తర్వాత బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలా వదిలేయకుండా అప్పుడప్పుడు మిక్సీ జార్లని ఇలా క్లీన్ చేస్తే చాలు, అలాంటి వాసన అస్సలు రాదండి. కొంచెం నిమ్మరసం పిండేసి కొంచెం సోడా ఉప్పేసి మిక్సీ పట్టేసేయండి, సరిపోతుంది, క్లీన్ అయిపోతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఏంటక్క కుక్కర్ మీద సూదులు దారాలు పెట్టారనుకుంటున్నారా? అవునండి, మనకి ఇలా చేస్తే జన్మలో కుక్కర్ అయితే రిపేర్ అనేది రాదండి. ఎన్ని సంవత్సరాలైనా వాడేసుకోవచ్చు. మామూలుగా చూసారు కదా, కుక్కర్ ప్రాబ్లం ఎక్కడొస్తుంది? విజిల్ వచ్చే దగ్గర నుంచే వస్తుంది. అక్కడ ఏదన్నా అడ్డుపడ్డప్పుడు విజిల్ సరిగ్గా రాక గ్యాస్ కట్లు పోవడము, లేదంటే అంతా పొంగిపోవడము, లోపల మాడిపోవడము అలా వచ్చేస్తుంది. చాలామంది తెలియక ఏమనుకుంటారు, ఆ కుక్కర్ పాడైపోయింది తీసి పక్కన పడేద్దాం, కొత్తది తెచ్చుకుందాం అనుకుంటారు. అలా అసలు ఎప్పుడు చేయకండి. ఇలా చేయండి అప్పుడప్పుడు, ఖచ్చితంగా టూ డేస్కి ఒకసారైనా ఇలా చేయండి. ఈ హోల్స్ ఉంటాయి కదా, విజిల్ తీసేసి ఈ హోల్స్లో అటు నుంచి ఇటు సైడ్కి ఇగో చూడండి, ఇక్కడ ఆరు హోల్స్ దాకా ఉంటాయి. ఇటు సైడ్ నుంచి పెడితే అటు సైడ్ నుంచి ఖచ్చితంగా వస్తుంది. సూది ఒకటే పోతుంది కాబట్టి దానికి దారం ఎక్కించండి, పోకుండా ఖచ్చితంగా ఉంటుంది. పొడవైనా సరే అందులో నుంచి మనం తీసేసి అందులో ఇరుక్కునేవన్నీ తీసేయచ్చు. చూసారు కదా అన్నం మెతుకులు ఎలా వచ్చినాయో. అలా చేస్తే కుక్కర్ ఎప్పటికీ రిపేర్ రాదు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి షూలో టాల్కమ్ పౌడర్ వేస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? షూని మనం డైలీ అయితే ఉతకలేము, ఎప్పుడన్నా ఒకసారి ఉతుక్కుంటారు, అది కూడా ఆరుతూ ఆరవనే భయ భయంగా. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారు, షాక్సులను అయితే ఉతుకుతూ ఉంటాము, డైలీ మారుస్తూ ఉంటాము. ఇప్పుడు ఇవాళ ఒక జత రేపో జత అని అవైతే అక్కడ వరకు పర్లేదు. కానీ షూ కూడా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి. చలికాలం వర్షాకాలంలో అయితే ఇంకా ఎక్కువగా వస్తాయండి. అవి చెడు వాసన రాకుండా ఉండాలంటే సింపుల్ చిట్కా చూసారు కదా, కాటన్ తీసుకోండి. ఇలా కాటన్ తీసుకొని పల్చగా చేయండి, వీలైనంత పల్చగా చేసి రెండు సైడ్లు ఇలా పౌడర్ వేసి బాగా ఆ కాటన్కి ఆ పౌడర్ అంతా పీల్చుకునేలాగా చేయండి. దాన్ని తీసుకొని వెళ్ళి షూ కింద ఇలా ఉంటాయి కదండి, మనం కాలు పెట్టుకునే దాని కింద స్పాంజ్ లాగా, దాని కింద పెట్టేసేయండి. మనం పెట్టినట్టు కూడా తెలియదు ఎవ్వరికి. అలా రెండింటికి పెట్టేశారనుకోండి, వీటిని టూ డేస్కి త్రీ డేస్కి ఒకసారి చేంజ్ చేస్తూ ఉండండి. ఇక చూడండి షూలో నుంచి మంచి వాసన వస్తుంది తప్పితే బ్యాడ్ స్మెల్ అస్సలు రానే రాదండి. కావాలంటే మీరు ఖచ్చితంగా చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి కుక్కర్కి గ్యాస్ కట్ వల్ల చాలా ప్రాబ్లంగా ఉంటుంది కదా, అది కొంచెం లూజ్ అయినా కానీ మనకు విజిల్ రాదు, అన్నం మాడిపోతూ ఉంటుంది, పప్పులు అయితే ఉడకవు. అలాంటప్పుడు చాలామంది గ్యాస్ కట్ పాడైందని పడేసి కొత్తది తెచ్చుకుంటూ ఉంటారు కదా, అంత అవసరం లేదండి. అసలు కొత్తది కొనాల్సిన అవసరమే లేదు చెప్పాలంటే. నేనైతే ఇంతవరకు నేను కుక్కర్లు కొన్న దగ్గర నుంచి గ్యాస్ కట్లు కొనలేదు, కుక్కర్ని రిపేరు చేయించలేదు. ఇంకా మీరే అర్థం చేసుకోండి. అలా లూజ్ అయిందనుకున్నప్పుడు దాన్ని మరిగే నీళ్ళల్లో వేసి ఒక్క ఐదు నిమిషాలు మరిగించిన తర్వాత బయటకు తీసేసి దానికి మామూలుగా ఆయిల్, వంట నూనె ఉంటుంది కదా, ఆ వంట నూనెని ఆ గ్యాస్ కట్ మొత్తానికి అప్లై చేసి ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసిన తర్వాత మళ్ళీ మీరు యూజ్ చేసుకున్నారంటే చాలు, తిరిగి కొత్త దానిలాగా అయిపోతుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, మంచి మంచి చిట్కాలు ఒకదాని మించి ఒకటి ఉన్నాయి కదా, అన్నీ ఉపయోగకరమైనవి కదా, తప్పకుండా ఫాలో అవ్వండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye.